Khammam జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఇక్కడికి విచ్చేసి మాట్లాడి ఆశీర్వదించి వెళ్ళినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అట్లాగే మరో ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ కార్యకలాపాల్లో రేపు జరిగేటువంటి సమ్మిట్ సంబంధించి మనకి రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో పెద్ద ఎత్తున తెలంగాణ రైజింగ్ అనేటువంటి సమ్మిట్ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుంటున్నాం. దానికి సంబంధించి ఉదయం నుంచి ఇప్పటి వరకు ఆ కార్యక్రమాన్ని రివ్యూ చేసుకొని పార్టీపై ఉన్నటువంటి మక్కువతో ఆ సమయం సహకరించకపోయినప్పుడు కూడా ఆ పనిని కూడా చూసుకొని తిరిగి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మన మధ్యలో వచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారికి, వైరా శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రామదాస్ నాయక్ గారికి, సత్తుపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ రాగమయి గారికి, అలాగే మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ పోట్ల నాగేశ్వరరావు గారికి, మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ బాలసాని లక్ష్మీనారాయణ గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ కొండబాల కోటేశ్వరరావు గారికి, రాష్ట్ర ప్రభుత్వ సంస్థల హస్తకళల సంస్థ చైర్మన్ నాయక్ సత్యనారాయణ గారికి, గిడ్డంగుల సంస్థ రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక దశాబ్ద కాలం పైబడి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ కూడా అనుబంధ సంఘాల అధ్యక్షులుగా ఉంటూ సుదీర్ఘకాలం పది సంవత్సరాల ఆ సంఘాల ద్వారా కాంగ్రెస్ పార్టీ కోసం బలోపేతం చేసి పనిచేసినటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరికీ, ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్, బీసీసీఎల్ ప్రెసిడెంట్, అట్లాగే ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్, అట్లాగే ఇంకా సేవాదళ ప్రెసిడెంట్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యూఐ అధ్యక్షులు, మరియు ముఖ్యంగా పట్టణ కాంగ్రెస్ సంబంధించినటువంటి అధ్యక్షులు జావేద్ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో ఇక్కడ పాలు పంచుకోవడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున వారికి, అట్లాగే మేయర్ గారు నీరజ గారికి, ఇంకా మన మధ్య ఉన్నటువంటి ఇతర కాంగ్రెస్ నాయకులందరికీ, ఈ సమావేశాన్ని పాల్పంచుకోవడానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల ఆదేశాలతో నియమించబడినటువంటి అధ్యక్షుడిని రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆశీస్సులతో రాష్ట్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సామాజిక న్యాయం చేయడం కోసం పెద్ద ఎత్తున బలహీన వర్గాలకి ఇటు పార్టీలో అట్లాగే ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం కల్పించాలనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతా ఉంది, రాగానే ఇక్కడ క్యాస్ట్ సర్వే జరిపించి ఒక సామాజిక న్యాయం కోసం పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకుంటామని వారు చెప్పినటువంటి మాట మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ మొత్తం కూడా కూర్చొని సీరియస్ గా పార్టీ నిర్ణయాన్ని అమలు చేయడం కోసం బహుశా దేశంలో ఎక్కడా చేయలేదు. కేవలం మన రాష్ట్రంలోనే ఇది పెద్ద ఎత్తున కాస్ట్ సర్వే చేయటమే కాదు, శాసనసభలో ఆ సంఖ్యల్ని పెట్టి దానికి కావాల్సిన విధంగా ఆ రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడానికి కావాల్సిన చట్టాన్ని కూడా ఆ బిల్లుని పాస్ చేసి చట్టం చేయటం కోసం గవర్నర్ గారి దగ్గర పంపించిన విషయం కూడా మీకు తెలిసిందే. గవర్నర్ గారి దగ్గర పంపించినటువంటి ఆ రిజర్వేషన్ సంబంధించిన బిల్లు.